ఈ పెన్షన్ కార్యక్రమం అది ఈనాటిది కాదు. సరే, ప్రజలు మర్చిపోతూ ఉంటారు. భగవంతుడు మనిషికి ఇచ్చిన వరం ఏంటంటే మర్చిపోవడం, గుర్తుండవు. అంటే మా నాన్నగారు చచ్చిపోయారు కదా, చచ్చిపోయినప్పుడు నెల రోజులు ఏడిసాం, తర్వాత మర్చిపోయాం. సొంత తండ్రిని మర్చిపోయిన వాళ్ళు పెన్షన్ మర్చిపోతాం. అంటే మళ్ళీ అప్పుడప్పుడు ఇలాంటి మీటింగ్లు గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఇది పెన్షన్ ఇప్పుడుది కాదు. నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు 83వ సంవత్సరంలో, అంటే ఎన్ని సంవత్సరాలు అయింది సార్? 42 సంవత్సరాల క్రితం నందమూరి తారక రామారావు గారు అప్పుడు ఎంత ఇచ్చారు పెన్షన్? 35 రూపాయలు నెలకిచ్చేవారు. ఇప్పుడు 42 సంవత్సరాల క్రితం పెద్ద ఆయన. ఆ 35 రూపాయలు ఇప్పుడు ఎంతకు వచ్చింది? అలా పెరుగుకుంటూ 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 వచ్చింది. అంటే దీని గురించి 4-5 విషయాలు చెప్పాలి. నేను ఉపన్యాసాలు ఇవ్వడానికి రాలేదు. ప్రతి నెల 1వ తారీఖుని ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎంత కష్టాలు ఉన్నా చంద్రబాబు నాయుడు ఎందుకు ఇస్తారు? 63,19,309 మందికి ఇస్తున్నాం. ఎంతమందికి? ఇప్పుడు చెప్తుంది మర్చిపోతున్నాం. 63,19,309 మందికి రాష్ట్రం మొత్తమే పెన్షన్లు ఇస్తున్నాం. ప్రతి నెల 1వ తారీఖు ఇచ్చేస్తున్నాం. పూర్వం ఏంటంటే 2-3 రోజులు లేట్ అయింది, అది కూడా లేదు. వారికి నెలకి ఎంత అవుతుందో మీకు తెలుసా అని అడుగుతున్నాను. 2,200 కాదు, 2,729 కోట్ల 67 లక్షలు అవుతుందా రాష్ట్రానికి. అదే మన అనకాపల్లి జిల్లాకు వద్దాం. మన జిల్లా అనకాపల్లి లేదు, ఇప్పుడు విశాఖపట్నం కాదు, మన అనకాపల్లి జిల్లా ఇప్పుడు అయిపోయింది. మన జిల్లా వరకు వద్దాం. అంటే తెలియాలి కొంతమందికి, అందరికీ అర్థం కాకపోయినా కొంతమందికి అర్థం అవ్వాలి. అనకాపల్లి జిల్లాకు వస్తే, అనకాపల్లి జిల్లా మన జిల్లాలో ప్రతి నెల 2,57,705 మందికి పెన్షన్ ఇస్తున్నాం. ప్రతి నెల 2,57,705 మందికి. వీరికి ఎంత అవుతుంది తెలిసే నెలకి? మన అనకాపల్లి ఒక్క జిల్లాకి 108 కోట్ల 43 లక్షలు అవుతుంది ఒక జిల్లా, మన జిల్లా ప్రతి నెల. అలాగే మన నర్సీపట్నం నియోజకవర్గానికి వద్దాం. జిల్లా అయిపోయింది కదా, రాష్ట్రం అయిపోయింది, జిల్లా అయిపోయింది. మన నర్సీపట్నం జిల్లాలో, నర్సీపట్నం నియోజకవర్గం, ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్న నియోజకవర్గానికి ప్రతి నెల ఎంతమందికి ఇస్తున్నామో తెలుసా మీకు? 41,822 మందికి ఇస్తున్నాం. మన నియోజకవర్గం మొత్తం 41,000 అంటే సుమారు 42,000 మందికి ఇస్తున్నాం. దీనికి ఎంత ఖర్చు అవుతుంది తెలుసా? నెలకి 17,71,43,000. నర్సీపట్నం నియోజకవర్గానికి చెప్తాను. మాకవరపాలెం మండలంలో ఎంతమంది పెన్షన్ ఇస్తాం తెలుసా? ప్రతి నెల 10,024 మంది పెన్షన్దారులు ఉన్నారు మీ మండలంలో. 10,000 మంది 42 మందికి ఒక్క మీ మండలంలోనే ప్రతి నెల 1వ తారీఖుని పెన్షన్ ఇస్తున్నాం. తర్వాత గిడుతూరు గ్రామానికి వస్తాం, మీ గ్రామానికి వస్తాం. మీ గ్రామానికి వచ్చినప్పుడు మీకు ఒక్క గ్రామంలోని 885 మందికి ఇస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు దానికి ఎంత అవుతుంది ఖర్చు తెలిసి మీకు? 36,50,000 అవుతుంది మా మీ గిడుతూరికి ప్రతి నెల. మీ ప్రతి నెల 1వ తారీఖుని మీ గ్రామానికి ఇచ్చే డబ్బు 36,50,000. ఈ నెల కొత్తగా మా నర్సీపట్నం నియోజకవర్గానికి ఈ నెల మొన్న వచ్చేది. మరి కొత్తగా 42 మందికి భర్తలు చచ్చిపోతే, ఈ నెల భర్తలు చచ్చిపోతే ఆపరేషన్ తీసిపోతే ఇప్పుడు మళ్ళీ కొత్తగా మీ ఇక్కడ కాన్స్టిట్యున్సీలో 42 మందికి నెల ఇచ్చారు ఎక్స్ట్రా. అది కాకుండా మాకవరపాలెం మండలంలో న్యూ విడోస్ భర్త చచ్చిపోయిన వాళ్ళకి ఈ నెల మళ్ళీ ఎక్స్ట్రాగా 9 మందికి ఇస్తాం. ఎక్కడ ఎన్ని ఇబ్బందులు ఉన్నా పొరపాటు చేయట్లేదు, చేస్తానే వస్తున్నాం. రెండోది ఏంటంటే మీ గిడుతూరు గ్రామానికి వస్తాం. మీ గిడుతూరు గ్రామానికి వచ్చిన తర్వాత మనం వచ్చే ఎలక్షన్ 1 ఇయర్ దగ్గర పైన అయింది. మరి మీ జనాభా రాశారు. ఇప్పటికి నేను గిడుతూరు గ్రామానికి 60 లక్షల రూపాయలు ఇచ్చారు రోడ్లకు కానీ. అవునా కదా? అది కూడా అబద్ధం, వాళ్ళు ఒప్పుకున్నారు. 60 లక్షలు ఇచ్చారు. మాకవరపాలెం మండలంలో కేవలం సీసీ రోడ్లు, డ్రైన్లు, శ్మశానాలకి మొత్తం ఈ మండలం అంతా ఎంత ఇచ్చింది సంవత్సరంలో? మీరు తెచ్చుకోవాలి. ఉన్నది ఉన్నట్లు రాయండి, తప్పులేదు. ఈ ఒక్క సంవత్సరంలో మీ మాకవరపాలెం మండలానికి సీసీ రోడ్లు కానీ, డ్రైన్లకు కానీ, శ్మశానాలకు కానీ 127 వర్కులు ఇచ్చారే, 127 వర్కులు. దానికి డబ్బు ఎంత ఇచ్చింది తెలుసా? 12,41,00,000 ఇచ్చారు. మీ మండలానికి, ఒక్క మండలానికి, మళ్ళీ మిగతా నర్సీపట్నం, నాతవరం ఇవన్నీ కాకుండా మీ ఒక్క మండలానికి ఇచ్చారు. తర్వాత మొన్న కొంత పుకారు పెట్టారు, పెన్షన్ తీసేస్తారు చంద్రబాబు నాయుడు అని. నీకు తెలిసి ఉంటుంది ఆ విషయం. పని పాటలు లేని ఉంటారు కదా, రాస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు. పెన్షన్ తీయట్లేదమ్మా, పెన్షన్ అబద్ధం అదంతా. కాకపోతే దొంగ పెన్షన్ తీసేస్తాం. దొంగ పెన్షన్ అంటున్నాను. నిజంగా ముసలి వాళ్ళకి, కాళ్ళు లేని వాళ్ళకి, కళ్ళు లేని వాళ్ళకి ఇద్దాం, నాది బాధ్యత. ఇటువంటి దొంగలు రాష్ట్రం మొత్తం 1,00,000 మంది ఉన్నారు. 1,00,000 మందికి నెలకి మనిషికి 6,000 ఇస్తున్నారు. మనిషికి 1,00,000 మందికి అమ్మ లెక్క ఏంటి మీరు? మనిషికి 1,00,000 మందికి నెలకి 6,000కి నెలకి ఎంత అని చెప్పు? 60 కోట్లు అమ్మ. 60 వందలు కాదు, 60,000 కాదు, నెలకి 60 కోట్లు తినేస్తారు వీళ్ళు దొంగలు. నెలకి. సంవత్సరానికి ఎంత అని చెప్పండి? సంవత్సరానికి ఎంత చేసామ్మా? 720 కోట్లు. 720 కోట్లు. ఆ డబ్బుతో నర్సీపట్నం అంత అన్ని ఇప్పుడు గ్రామాలకు రోడ్లు వేసి వచ్చుకోవాలి. సంవత్సరానికి 720 కోట్లు తినేస్తున్నారు. సంవత్సరానికి లెక్క చెప్పాను, 5 సంవత్సరాలు లెక్కేయండి. ఏ లెక్కేయండి, 5 సంవత్సరాలు లెక్కేస్తే 3,600 కోట్లు. ఆ 3,600 కోట్లు దొంగలకు ఇచ్చే బదులు పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేస్తే ఎంతమంది రైతులు బాగుపడతారు. ఇది ఆడవాళ్ళు తెలియపోవచ్చు, కానీ ఇక్కడ చదువుకున్న కుర్రవాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మంది మీరు ఆడవాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అమ్మాయి పెన్షను భారతదేశంలో మనలాంటి రాష్ట్రం, ప్రెస్ వాళ్ళకి తెలియని చెప్తాను, మనలాంటి రాష్ట్రం చాలా ఉన్నాయమ్మా. అన్ని రాష్ట్రాల్లో పెన్షన్ ఇస్తున్నారు, అన్ని రాష్ట్రాల్లో పెన్షన్ ఇస్తున్నారు. మళ్ళాగే ఎంత ఇస్తారు తెలుసా?
పక్కన తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం కదా హైదరాబాద్, అక్కడ ముఖ్యమంత్రిగా ఎంత ఇస్తారు పెన్షన్? ఇప్పుడు మీకు 4,000 ఇచ్చాను నేను, అక్కడ 2,000, ఇక్కడ 2,000 ఇస్తారమ్మా పక్క రాష్ట్రంలో. కేరళ అక్కడ ఎంత ఇస్తారు తెలిస్తే పెన్షన్ నెలకి 1,600, 1,600. అలాగే తమిళనాడు, చెన్నై, తమిళనాడు చెన్నై, అక్కడ ఎంత ఇస్తారు తెలుసా? నెలకి 1,000 రూపాయలు ఇస్తున్నారు పెన్షన్. మనం ఎంత ఇస్తున్నాం? 4,000 ఇస్తున్నాం. అంటే ఈ తేడా తెలియకపోతే కష్టం. చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి చెప్తాం, మీకు విస్తారంగా చెప్తుంది. అలాగే మహారాష్ట్ర మంచి రాష్ట్రం, మనకంటే డబ్బులున్న రాష్ట్రం, అక్కడ కూడా 1,000 రూపాయలే నెలకి, అక్కడ నెలకి 1,000 రూపాయలు ఇస్తారు. అలాగే గుజరాత్ అంటే ఎవరు తెలుసు మీకు? ఇప్పుడు ప్రధానమంత్రి గారి రాష్ట్రం, ప్రధానమంత్రి ఎవరు తెలుసా? మోడీ గారి రాష్ట్రం, సొంత రాష్ట్రం. ఆ రాష్ట్రంలో పెన్షన్ ఎంత తెలుసా మీకు? 750 రూపాయలు. మోడీ గారి రాష్ట్రంలో 750 రూపాయలతోటే, మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు 4,000 ఇస్తుంటే, ఇక్కడ బెంగళూరు ఉన్న ఊరు కర్ణాటక రాష్ట్రం, భారతదేశం మొత్తం మీద ఎక్కువ డబ్బులున్న రాష్ట్రం కర్ణాటక. అక్కడ పెన్షన్ ఎంత ఇస్తారు తెలుసా మీకు? 750 రూపాయలు నెలకి. నెలకమ్మ. అన్నిటికన్నా డబ్బులున్న రాష్ట్రం రాష్ట్రం. తర్వాత ఒరిస్సా ఉంది కదమ్మా, అమ్మవారు గుడికి వెళ్తాం, అమ్మవారు మంచిగా గుడికి వెళ్తాం కదా మన ఒరిస్సా. ఆ రాష్ట్రంలో మొన్న వెళ్ళాను, పండగైతే ఆ ఊరు పిలిస్తే వెళ్ళాను. అందరిని పిలిచి ఎంత ఇస్తున్నారో పెన్షన్ అయితే, ఈ ఆడవాళ్ళ ఒరిస్సాలో అమ్మ 500 రూపాయలు నెలకి. తర్వాత ఇంకో చిన్న విషయం ఆఖరిది, బీహార్ అని రాష్ట్రం. బీహార్ ఇప్పుడు మన ఏరియాకి మొక్క నాటు వస్తారు చాలా మంది, వరి నాట్లు వస్తారు కొంతమంది ఆడవాళ్ళు మొగ్గలు మన ఏరియా. ఆ రాష్ట్రంలో పెన్షన్ ఎంత తెలుసమ్మా? 400 రూపాయలు.
4 అంటే భారతదేశంలో ఎక్కడా లేదు పెన్షన్, చంద్రబాబు నాయుడు ఇస్తున్నారు. అంటే ఇది చెప్పాలి, నేనేమో గొప్పగా చెప్పట్లేదు. మనం ఆ రోజు ఎలక్షన్లో మాట ఇచ్చాం కాబట్టి మాట పెట్టుకున్నాం. మంచో చెడ్డో కష్టమో నష్టమో అంటే మిగతా రాష్ట్రాలకి మనకి పోలిక. ఇప్పుడు చెరువు నిన్నే మొన్న నాకు తెలిసి ఉదయం లేచాను, 6 గంటలు లేస్తే ఈ చెరువు గండి కొట్టిందని తెలిసింది నాకు. నేను వెంటనే ఆఫీస్కి పంపించాను. ఆ చెరువు కొట్టేసి నాకు చెరువు పని పోతే మా గిడుతూరు పంటలకు ఇబ్బంది అంటే కలెక్టర్ గారితో వెంటనే మాట్లాడి, ఆర్డీఓ గారితో మాట్లాడి ప్రస్తుతం అందాక టెంపరీగా ఈ పంట పండుగ వరకు టెంపరీగా 3 లక్షలు వచ్చారు ఇంజనీర్లు. ఇరిగేషన్ ఆ బ్రిడ్జి దగ్గర ఉన్నారు, అక్కడికి వెళ్తున్నాను నేను, అక్కడికి వెళ్తున్నాను ఇప్పుడు చూడడానికి. 3 లక్షల రూపాయలు కావాలన్నారు. ఆ 3 లక్షల రూపాయలు కలెక్టర్ గారికి 3 లక్షలు ఇస్తే మీ దగ్గర ఉండి ఏం చేస్తే ఈ సంవత్సరం పంటకి ఇబ్బంది ఉండదు. పంట పండించిన తర్వాత నేను మళ్ళీ పూర్తిగా 20 లక్షలు అవుతుందట, ఆ డబ్బు నుంచి ఏర్పాటు చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంలో మీ అందరికీ మనం తీయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. 60 సంవత్సరాలు వచ్చింది, ఎప్పుడు వరకు ఉంటామో పోతామో ఎవరు తెలుసు. అదే ఉన్నన్నాళ్ళు ఏం చేయాలి తప్పనిసరి ఉన్నాను. గ్యారంటీ చెప్తుంది అందరి మధ్యలో నేను చేసి చెప్తున్నాను, చేస్తాను, దానికి సహకరించాలి. నేను రేపు 4వ తారీఖు రక్తదానం పెట్టాను. ఎందుకు పెట్టాను? నా కోసమా? రక్తదానం క్యాంప్ పెట్టాను నర్సీపట్నంలో 4వ తారీఖు నా పుట్టినరోజు సందర్భంగా. నా కోసమా? మా అబ్బాయికి మా ఆవిడికి రక్తం కోసమా? అదే ఎవరైనా ఏదైనా ఊర్లో యాక్సిడెంట్ అయ్యి లేదా ఆపరేషన్ చేసేటప్పుడు రక్తం ఉండలేదు. రక్తం కొనాలంటే విశాఖపట్నంలో 7,000 రూపాయలు తీసుకుంటున్నారు ఒక ప్యాకెట్. నేను ఏం చేశాను, పుట్టినరోజు రక్తం ఇవ్వంటారా, ఊరికి 10 మంది రండి, ఊరికి 10 మంది వచ్చి రక్తం ఇస్తే మన నియోజకవర్గంలో ఎవరికైనా రక్తం కావాల్సి వస్తే మనం ఫ్రీగా ఇద్దాం రక్తం, డబ్బులు లేకుండా ఇద్దాం. విశాఖపట్నం వెళ్తే 7,000 ఒక ప్యాకెట్, ఒక ప్యాకెట్ చేయాలి, 2 ప్యాకెట్లు కావాలి, 14,000. పేదవాళ్ళు కొనుక్కోలేకపోతున్నారు. నేను ఫ్రీ ఇప్పించేది మీకు ఊరికి 10 మంది తీసుకురండి, 10 మందికి మనిషికి 1,00,000 రూపాయలు చెప్పుని 10 లక్షలు ఇస్తాను. ఆ మనిషికి కాదు, ఆ డబ్బుతో మీ ఊళ్ళో ఏదో తీసుకోండి. లేదు మీరు 15 మందిని తీసుకొస్తాం అనుకో 15 లక్షలు ఇస్తాను. ఓకేనా? ఒప్పందం ఓకేనా? ఓకే. ఏమా మంచి తప్పనా? తప్పనానమ్మా తల్లి? ఓకే, నువ్వు అంటే చాలు.